ఎప్పుడు కూడా ఇచ్చిన సందర్భాలు గత ప్రభుత్వంలో లేవు. అకాల వర్షాలు వచ్చి పంటలు మొత్తం తడిసిపోయినా కూడా, ధాన్యం ముద్దయినా కూడా ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క రైతుకు కూడా ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు నిజమైన న్యాయం రైతులకు జరిగింది. ఉచిత కరెంట్ ఇవ్వడం అయితేనేమి, తొమ్మిది గంటలు కంటిన్యూస్ కరెంట్ ఇవ్వడం అయితేనేమి, గిట్టుబాటు ధర కల్పించడం అయితేనేమి, సబ్సిడీ మీద విత్తనాలు పురుగు మందులు అందించడం అయితేనేమి, అటువంటి కార్యక్రమాలు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ముఖ్యంగా రైతులకు పూర్తిగా అన్యాయం జరిగిందని చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మళ్ళీ రైతు లేనిదే రాజ్యం లేదు. ఎప్పుడు కూడా రైతు అనేవాడు ఇలా ఒక చేత్తోటి ఒకరికి పెట్టాలి కానీ ఒకరిని చెయ్యి జాపి అడగకూడదు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు పదే పదే చెప్పేవాళ్ళు. మళ్ళీ మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకురావాలన్నది రేవంత్ రెడ్డి గారి లక్ష్యం. అందుకే ఆయన ఈ నిర్ణయం తీసుకునే ముందు మరి ఏదో నలుగురం నాలుగు గోడల మధ్యలో కూర్చొని మనం మాట్లాడుకొని తీసుకోవడం కాదు, అందరి అభిప్రాయాలు కూడా సేకరించి వాటిని మరి న్యాయమైన వాటిని అందులోంచి మనం సెలెక్ట్ చేసుకొని వాటిని అమలు చేయాలనేది ఒక ఉద్దేశం. ఈ ప్రభుత్వం ఏంటంటే ఏది కూడా ఓపెన్ మైండెడ్గా వెళ్తా ఉంది. గత ప్రభుత్వంలో కేసీఆర్ వందల సార్లు చెప్పాడు, మేము ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అఖిలపక్ష మీటింగ్ పెడతాం, అఖిలపక్ష మీటింగ్ పెడతామని. ఏ ఒక్క రోజు కూడా అఖిలపక్ష మీటింగ్ పెట్టలేదు. ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా నాలుగు గోడల మధ్యలో నలుగురు కలిసి తీసుకున్న నిర్ణయాలే అమలు చేశారు. కానీ ఈ ప్రభుత్వం పారదర్శకంగా ప్రజలు విశ్వసించి ఈ రోజు మాకు అధికారం కట్టబెట్టారు కాబట్టి ఏదున్నా ప్రజల ఆశాజనకంగా ఉండే విధంగా, ప్రజలు హర్షించే విధంగా నిర్ణయాలు తీసుకోవాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. అందులో ముఖ్యంగా రైతు అనేవాడు సంతోషంగా ఉన్నప్పుడే రాజ్యం సంతోషంగా ఉంటుంది. కాబట్టి మీరు బాధపడకుండా వాళ్ళు ఉండాలి, మీరు సంతోషంగా ఉండాలి అనే ఒక ఆలోచనతోటి ఈ రైతు బంధును రైతు భరోసాగా మారుస్తూ ఎటువంటి రైతులకు ఈ రైతు బంధు అనేది ఇవ్వాలి అనేది అభిప్రాయాలు నిపుణుల నుంచి మీ నుంచి తీసుకుని వాటిని అన్నిటినీ కూడా మళ్ళీ పరిశీలించి మళ్ళీ క్యాబినెట్లో ఆ తర్వాత మేము నిర్ణయం తీసుకోవాలని ఇప్పుడు పెద్దలందరూ కూడా మాట్లాడారు. కాబట్టి మీరు కూడా స్పీచ్ రూపంలో ఇవ్వకుండా మీరు పాయింట్ వైజ్గా మీరు ఒక నాలుగైదు పాయింట్స్ చెప్పి కూర్చోండి. సమయం అందరికీ వచ్చే విధంగా సహకరించండి. అది ఆ నిర్ణయాలను మేము తప్పకుండా అమలు చేయడానికి మనము చైర్మన్ గారు, కమిటీ మెంబర్స్ అందరూ, వ్యవసాయ శాఖ మంత్రి గారు గారు కూడా ఇక్కడే ఉన్నారు. అన్న ఇంకొకటి ఏంటంటే పశువులకు కూడా ఈరోజు మనము ఏదైతే పంటలకు ఇన్సూరెన్స్ చేస్తా ఉన్నామో పశువులన్నిటికీ కూడా చేసే విధంగా రైతులను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందన్న. ఎందుకంటే వాళ్ళు ఆ నాలుగు వందలు మూడు వందలు ఎంతో చిన్న అమౌంట్ ఉంటుంది, అది కట్టుకోవడానికి వెనుకాడతారు. కానీ ఒక మళ్ళీ ఒక పశువు చచ్చిపోతే యాభై వేలు లక్ష రూపాయలు పెట్టి కొనవలసిన పరిస్థితి వాళ్ళకు వస్తుంది. అలా జరగకుండా ఉండాలి అంటే తప్పకుండా పశువులకు కూడా మనం ఇన్సూరెన్స్ చేయాల్సిన అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మీ మీ అభిప్రాయాలను వ్యక్త క్లుప్తంగా వ్యక్తపరిచి మరి మాకు స్థల పలు సూచనలు సలహాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.